మిథున గుడిలో ప్రసాదం తింటూ భోజనం చేస్తుంది. ఇక ఆ పూటకి అక్కడే గడుపుతుంది. ఇక అది చూసి లలిత అయితే తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటుంది. నా కూతురికి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి లలిత అయితే మిథునాన్ని చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి హరివర్ధన్ కూడా తట్టుకోలేకపోతాడు. దాంతో శారద ఏమనుకున్నా మౌనంగా ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ దేవా దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. నా కూతురు ఈ పరిస్థితుల్లో ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు. నా కూతురు అలా అక్కడ భోజనం చేస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. నేను నీ మీద నమ్మకంతో నేను నిన్ను జైలు నుండి విడిపించాను. నీ మీద ఉన్న నమ్మకం నాకు ఒక్కటే, నువ్వు ఇచ్చిన మాట తప్పవు, నువ్వు మంచివాడివి, నువ్వు మాట మీద నిలబడతావని నాకు ఆ ఆ నమ్మకం ఉంది. అందుకే నేను నిన్ను విడిపించాను. నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం నా కూతుర్ని నా ఇంటి దగ్గర వదిలే, నా కూతుర్ని నా ఇంటి దగ్గర వదిలేస్తావన్న నమ్మకంతోనే నేను నిన్ను విడిపించాను. నువ్వు ఖచ్చితంగా నా కూతుర్ని నా ఇంటి దగ్గర వదిలేస్తావని నాకు చాలా నమ్మకం ఉంది అని చెప్పి హరివర్ధన్ అంటాడు. ఆ మాట వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే నువ్వు నా కూతుర్ని ఇంటి దగ్గర వదిలేస్తావని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. నీ మంచితనమే నా నమ్మకం. నువ్వు నమ్మిన వాళ్ళను మోసం చేయవని నాకు తెలుసు. అందుకే నేను కూడా నిన్ను విడిపించి బయటికి తీసుకుని వచ్చాను. నువ్వు నా కూతుర్ని నా ఇంటి ఏదో ఒకటి నచ్చజెప్పి నా ఇంటి దగ్గర వదిలి వెళ్ళిపో, దయచేసి నీకు దండం పెడతాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే గుడిలో భోజనం చేస్తూ ఉంటుంది. ఇక మిథునాన్ని పంపించడానికి మిథున ఒప్పుకోదు. పంపించకపోతే ఈయన బాధపడతారు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి దేవ సతమతమవుతూ ఉంటాడు. ఇక మిథున తన భర్త కోసం తాను చాలా గట్టిగా స్టాండర్డ్ తీసుకొని అక్కడే అలా ఉండిపోతుంది. ఇక పుట్టింటికి కూడా వెళ్లకుండా మిథున అయితే అత్తారింటి వాళ్ళు తోలేసిన గుడిలోనే ఉండిపోతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ వాళ్ళు బాధపడుతూ ఉంటారు.